BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి జగన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుర్తించారు. రాష్ట్ర ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందన్నారు. అన్ని రంగాలలో దోపిడీ జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక దోపిడీపై జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ స్పందించిందని గుర్తు చేశారు. దీనిపై ప్రస్తుతం విచారణ జరుగుతుందన్నారు.
ఈ ప్రభుత్వంపై ప్రజలు ఎంతో అసహనంతో ఉన్నారని పురంధేశ్వరి అన్నారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి నిధులను రాష్ట్రం పక్కదారి పట్టించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వ కమిటీ పరిశీలించి నివేదిక ఇచ్చిందన్నారు. తిరుపతి ఉప ఎన్నికల్లో వైసీపీ నేతలు ముప్పై ఐదు వేల దొంగ ఓట్లను చేర్చారన్నారు. దీనిపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకుంటున్నారని, దీనికంతటికీ వైసీపీ కారణమన్నారు. ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చిందన్నారు. ఎలాంటి అవకతవకలు జరగలేదని రెవెన్యూ, పోలీసు అధికారులు నివేదిక ఇచ్చారన్నారు. దీనిపై కూడా విచారణ జరుగుతోందన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ మాఫియా పేట్రేగిపోతోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రహదారులను పట్టించుకోవడం లేదన్నారు. సొంత ఇళ్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం మోసం చేస్తోందన్నారు. అందుకే పట్టాలను కూడా లబ్ధిదారులు చించేస్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో రైతుల బీమాని ప్రభుత్వం చెల్లించలేదన్నారు.
ఇంకో రెండు నెలల్లో మనం ఎట్లాగో ఎన్నికలకి వెళ్తున్నాము. పొత్తుల సంగతి ఎలాగున్నా దాని మీద నిర్ణయం మా పై నాయకత్వం తీసుకుంటుంది. కాబట్టి క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ అన్ని విధాలా కూడా తయారీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం కనపడుతుంది. ఖచ్చితంగా మనం ఈ రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఒక బలీయమైనటువంటి శక్తిగా మనం ముందుకు తీసుకురావాలి అనేటువంటి నిబద్ధతతోటి నడుం బిగించి ప్రతి కార్యకర్త కూడా పనిచేయడానికి సన్నద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసినా కూడా ఏ రకమైనటువంటి అవినీతితో నిండినటువంటి పాలన, కక్షపూరిత పాలన, విధ్వంసకర పాలన మనం రాష్ట్రంలో చూస్తున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి చర్మగీతం పాడాలి అనేటువంటి పట్టుదలలో ప్రజలు కూడా ఉన్నట్లుగా మనం బయటకు వెళ్ళి ప్రజలతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అర్థమవుతున్నటువంటి విషయం. అవినీతిలో కూరుకుపోయి రాష్ట్రంపై అప్పుల భారం వేసి అభివృద్ధి అన్న పదానికి తావు లేకుండా ఒక నిరంకుశ పాలన మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ కూడా మీరు చూసినట్లయితే అవినీతికి సంబంధించి ఇసుక మాఫియా దగ్గర నుండి, భూ మాఫియా దగ్గర నుండి, మద్య మాఫియా దగ్గర నుండి అన్ని విధాలా కూడా అభివృద్ధి ఎలాగున్నా కూడా అవినీతి పేటరేగిపోయే పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాము. ఇవాళ మనం మీడియాలో చూసినప్పటికీ చూసినా కూడా ఇవాళ కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ ఏదైతే ఉందో వారు కూడా కోర్టులో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో నిబంధనలకి విరుద్ధంగా ఇక్కడ శాండ్ మైనింగ్ జరిగినటువంటి విషయాన్ని కూడా కోర్టులో వారు సమర్పించినటువంటి నివేదిక.
దాని మీద కోర్టు కూడా ఇవాళ గట్టిగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ విజయంగా మేము భావిస్తాము. ఎందుకంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎప్పుడైతే నిధులు పంచాయతీలకి రావాల్సి ఉన్నదో అవి సవ్యంగా రానటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పిఎఫ్ఎంఎస్లో వేయకుండా సిఎఫ్ఎంఎస్లో వేసి నిధులన్నీ కూడా దారి మళ్లించి గ్రామీణాభివృద్ధికి తిలోదకాలు ఇచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మిత్రపక్షమైనటువంటి jenasena ని, అదేవిధంగా వివిధ పార్టీలకు అఫిలియేట్ అయిన అయ్యి ఉన్నటువంటి సర్పంచులు కూడా మాతో కలిసి వచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున మేము రాష్ట్రంలో ఆందోళన చేపట్టాము. ఆందోళన చేపట్టినటువంటి నేపథ్యంలోనే కేంద్ర మంత్రిత్వ శాఖ వెంటనే వారు ఒక కమిటీని పంపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సమీక్షించమని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ గ్రామీణాభివృద్ధిని ఆకాంక్షించి ఏదైతే ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తున్నాయో, పంచాయతీలకి నిధులు వస్తున్నాయో వాటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించినటువంటి విషయం వాస్తవం అని చెప్పి వారు ఒక నివేదిక ఇచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని తీసుకుని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలోనే ఇది సాధ్యమైంది అనేటువంటి విషయం ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వచ్చినటువంటి కమిటీ ఏదైతే ఉందో తన నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో దారి మళ్లించేటట్టయితే మేము డబ్బు అనేది ఒక పైసా కూడా విడుదల చేయము. ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి సొమ్ముకి మీరు సరి సరి అయినటువంటి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇస్తేనే కానీ రాబోయే కాలంలో మేము డబ్బు విడుదల చేసే అవకాశం ఉండదు అని చెప్పి కరాఖండిగా మరి రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ గిరిరాజ్ సింగ్ చౌహాన్ గారి నే నేపథ్యంలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ తెలియజేసినటువంటి విషయం. మరి అదేవిధంగా నిన్న మొన్న కూడా మేము ఈ దొంగ ఓట్లకి సంబంధించినటువంటి అంశాన్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ వారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ప్రత్యేకించి పక్కన ఉన్నటువంటి తిరుపతి నియోజకవర్గంలో బై ఎలక్షన్ జరిగినటువంటి సందర్భంలో ఒక్క తిరుపతి నియోజకవర్గంలోని అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు అక్కడ వేయించారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు.